ఇలానే తీసేయండి, ఓకేనా? నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు మనం రాప్తాడు మండలము సత్య అనంతపురం రూరల్
అనంతపురం మండలం.
మనీల గ్రామం.
వచ్చేసేసి మన్నీల గ్రామం, ఎస్కే యూనివర్సిటీ నియర్లో ఉంటుంది. ఈ విలేజ్లో చాలామంది రైతులు ఉంటారు, వ్యవసాయం చేసుకుంటారు. అయితే ఈరోజు మనం ఈ కాంపౌండ్ విషయంలో మనం డైరెక్షన్ ఇచ్చిన ఇచ్చినాము. కాంపౌండ్ అనేది డిస్టర్బ్ అయింది. అంటే పశ్చిమ వాయువు అనేది నైరుతి తగ్గడం వల్ల ఇంట్లో ధన నష్టం జరిగి కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది. కుటుంబంలో కొన్ని నలతలు వస్తాయి, అంటే డెవలప్మెంట్ ఉండదు. ఆ విధంగా మనం వచ్చేసి కాంపౌండ్ గత ఆరు నెలల క్రితమే ఈ కాంపౌండ్ మనం సెట్ చేయడమైంది. కాంపౌండ్ కొలతలు తీసుకున్నప్పుడు పశ్చిమ వాయువు ఉత్తరం వాయువు తగ్గింది. తగ్గడం వల్ల వచ్చేసి కొన్ని స్త్రీకి సంబంధించిన రోగ పీడ అనేది ఉంటుందని మనం గమనించి వాళ్ళకి ఇంటి యజమానికి చెప్పలేదు. అన్న కొంచెం కాంపౌండ్ చేసుకోండి, బాగుంటుంది, ఇంట్లో ఆరోగ్యం బాగుంటుందని ఒక చిన్న సలహా ఇవ్వడం అయింది. ఆ సలహా మేరకే మన వెంకటరెడ్డి అన్న గారు మనకి సరే మీరు అంటున్నారు కాబట్టి మాకు నిజరూపం ఏమి మేము చెప్ప మీ ఇలా చేయడం వల్ల ఏం రిజల్ట్ వస్తుంది అనేది మనం నిర్ధారణ చేసినాం. గత ఆరు నెలల ముందే ఒక కాంపౌండ్ మాదిరి ఒక దారాన్ని కట్టించినాం. అంటే కాంపౌండ్ డైరెక్షన్ చేసి ఒక దారం లోపల కొలతలుగా ఇచ్చినాము. దానికి కూడా ఒక ఆయాది క్యాలిక్యులేషన్ చేసి వారి యొక్క నక్షత్రం తీసుకొని ఆయాది యొక్క నక్షత్రం తీసుకొని వాళ్ళు మ్యాచ్ మ్యాచింగ్ చేయడం ఏంటి అంటే మనం ఒక మ్యాచింగ్ భార్యాభర్త ఎట్లయితే పేరుబలాలు తారాబలం సెట్ చేస్తామో అదేవిధంగా ఇంటికి కూడా సెట్ చేసి ఇవ్వడం ఏంది. ఆ సెట్ చేయడం వల్ల వాళ్ళకి ఏం రిజల్ట్ వస్తుంది అన్న వెంకరెడ్డి అన్న గారు మాట్లాడతారు. ఓకే,
దానివల్ల కొంచెం మంచి జరిగింది.
నేను దారం కట్టి ఇవ్వడం వల్ల ఇంటికి అంటే కాంపౌండ్ మాదిరి కట్టేయడం వల్ల ఈరోజు మనం ఎంతవరకు జరిగిందని చెప్పు.
రిజల్ట్ అయితే బాగుంది నా, రిజల్ట్ సూపర్గా ఉంది. అన్నిటిలోనూ కొంత ముందంజగా ఉంది బాగా. ఇప్పుడు అన్న చేసిన ఇచ్చిన తర్వాతే బాగుంది. మనకన్నీ ఆయాది గణాలన్నీ బాగా సెట్ చేసినాడు. దానివల్ల మనకు బాగుంది.
అంటే పంట విషయంలో కానీ పిల్లల్లో జాబ్ విషయంలో కానీ
ఆ పంట విషయంలో కానీ, పిల్లల ఎదుగుదల విషయంలో కానీ, జాబ్ విషయంలో కానీ అన్నీ సమకూర్చినాయి బాగా.
అంటే మెయిన్గా ఈ ఒక ఒక
నా నెలల నుంచి దారం కట్టించిపోయినాడు చుట్టూ కంపౌండ్ గోడకు. నేను కంపౌండ్ అట్లే పెట్టుకుని దారం కట్టుకో అని చెప్పేసి పెడితే చేసినాడు. ఆ దానివల్ల నాకు మంచి ఉపయోగమే ఉంది. పంటలో కానీ, పిల్లల విషయంలో కానీ, ఒక ఎదుగుదల మ్యారేజ్ విషయంలో కానీ అన్నీ సెట్ అయినాయి బాగా.
మన మ్యారేజ్ విషయం అన్నవారు ఏం చెప్తున్నారంటే ఒక దారం కట్టడం వల్ల స్థలాన్ని దోషం అంటే స్థలంలో ఏమైనా దోషం ఉన్నా కాంపౌండ్లో కొలతలు సరిగ్గా లేకపోయినా కూర్చుంటుందని చెప్తున్నాడు. ఆ కాంపౌండ్ అనేది ఒక దారంతోనే కట్టడం అయింది. ఆ దారం కట్టడం వల్ల ఇంటి యజమాని పెద్ద కొడుకు కూడా మ్యారేజ్ సెట్ కావడం జరిగింది.
కూడా
అదే రిజల్ట్ అన్నమాట. లక్ష్మీ వాస్తు ఎన్నో సలహాలు ఇస్తుంటుంది. మీరు ప్రతి వీడియో చేసి సబ్స్క్రైబ్ చూ సబ్ చూసి సబ్స్క్రైబ్ చేసి పది మంది లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా వచ్చేసి గేట్ విషయంలో అన్న అడిగినాడు. ఈ గేట్ వచ్చేసి ఇది ఉత్తరం సింహద్వారము. ఉత్తరం సింహద్వారం ఎదురుగా మనం డోర్ ఇచ్చినాము. ఆ డోర్కి ఎదురుగా ఆగ్నేయంలో గది ఉంది వంటకి, ఆ గదికి ఎదురుగా ఇచ్చినాము, ఆ గదికి ఎదురుగా విండో ఇచ్చినాము. అంటే యోని ఉంది, ఈ ఇంటికి యోని సూత్రం పెట్టేసి ఇచ్చినాము. ఆ విధంగా నెంబర్ వన్గా వచ్చింది రిజల్ట్ కూడా. నెక్స్ట్ వచ్చేసి చౌకట్ అంటే దూరమన్నం హైట్ని ప్లస్ వెడల్పుని తీసుకొని సెంటర్ పాయింట్ చేసి దానికి ఎదురుగా ఒక చిన్న గేట్ ఇవ్వడం ఏంది, ఆరున్నర అడుగు ఏడు అడుగుల వరకు. దాని యొక్క మధ్య భాగం దాని యొక్క మధ్య భాగం కలుసుకోకుండా ఈ ఉత్తరం ఈశాన్య అడుగు చేతుల్లో మనం సెట్ చేసి ఇవ్వడం ఏంది. ఆ కొలతల్లో నెంబర్ వన్గా ఇచ్చినాము. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇది స్టేర్ గేజ్, ఉత్తరం వాయువులో స్టేర్ గేజ్ ఇచ్చినాము. గతంలో పశ్చిమ ఉత్తరం వాయువు తెగిపోయింది, అంటే కట్ అయిపోయింది. ఆ కట్ కావడం వల్ల కొంచెం మైనస్ అయింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఉత్తర వాయువు అంటే పశ్చిమ వాయువుని రన్ చేసేసి క్లియర్ చేసి స్టేర్ గేజ్ ఇస్తున్నాం. అంటే నాలుగు మూలల కొలత ఇచ్చేసి కరెక్ట్గా కొలత ఇచ్చేయడం ఉంది. ఆ విధంగా సెట్ చేయడం వల్ల వాస్తు కూర్చుంటుందని చెప్పేసినాం. అదేవిధంగా వచ్చేసి ఈ బాత్రూముల విషయంలో ఇంటికి బారుగా అంటే ఇంటికి టచ్ కాకుండా మనం డివైడ్ చేసేసి గ్యాప్ పెట్టేసి కట్టేసినాము. ఈ విధంగా కట్టడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. అదే మన బేల్దారన్న కూడా ఎక్సలెంట్గా మన కొలతలు ఇస్తున్నాడు. నా రామకృష్ణ గారు ఒకసారి మాట్లాడండి. ఆయన
కొలతలు అయితే బాగుంటాయి సార్ చెప్తే. ఆయమ్మ కూడా బాగా కుదురుతున్నాయి, బాగుంటుంది చేయించుకుంటే.
బేల్దారి
మంచి బేల్దార్ అన్నవారు ఏవైతే మనం కొలత ఇస్తామో అదే కొలతంగా అన్న నిదానంగా అయినా సూపర్గా చేస్తున్నాడు. అన్న నంబర్ వచ్చే బత్తలపల్లి నుంచి వస్తాడు. నేను నంబర్ చెప్పునా?
చెప్పు
చెప్పు.
చెప్పు, నేను తెలుగులో చెప్పు.
అన్న నంబర్ వచ్చేసి నేను వీడియోలో పెట్టేస్తాను. ఆ నంబర్ ప్రకారం రన్ అయిపోతాడు.
చెప్పు, తెలుగులోనే చెప్పు.
ఈ తెలుగులో అంటే
తొంభై తొంభై ఒకటి ముప్పై మూడు డెబ్బై తొమ్మిది యాభై ఐదు పద్నాలుగు.
చేసి నిన్ను పిలుస్తారు అనమాట కత్తిరికి.
నా ఈ అనంతపురం జిల్లాలో Bathalapalli surrounding, Dharmavaram surrounding, S K university సరౌండింగ్లో మంచి కొలతలు ఇస్తాడు ఆయన బెల్లారి. అంటే మిగతా వాళ్ళు ఇవ్వరని కాదు, కానీ నా ఇండ్లు దాదాపు అంటే రెండు మూడు సెట్ చేసినాడు. ప్రతి ఒక్కటి రిజల్ట్ వచ్చేటట్ల కొలత ఆయాది క్యాలిక్యులేషన్, బయట కొలతలు, లోపల కొలతలు, మధ్య కొలతలు అన్నీ రన్నింగ్ చేసి కరెక్ట్గా ప్లాస్టిక్ మందాలు వేసి తూకాలు వేసుకొని చేస్తాడన్న సూపర్గా ఉంటుంది. మన ఏరియాలో అనంతపురం జిల్లాలో బోకులు అంటారు కొంచెంమంది, ఇది కొన్ని కొన్ని కండిషన్తో చేస్తారు. అది అదేవిధంగా చేస్తాడు ఆయన.